హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి వచ్చింది. చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్ లో చాలా అంటే చాలా బాగుందండి కార్ ఇది. ఇది hyundai i twenty, రెండు వేల పద్నాలుగు manufacture, diesel car, manual car, Magna variant. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి లక్ష పదివేల కిలోమీటర్ల వరకు తిరిగింది. Up to date showroom service, accident అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. టైర్స్ కూడా మీకు ఒక సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా లైవ్ లోనే ఉంది. కారు నాన్ యాక్సిడెంటల్ వెహికల్. దీని ప్రైస్ కస్టమర్ రెండు లక్షల తొంభై వేల రూపాయలు అయితే ఇస్తానని చెప్పేసి అన్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా అవుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా కారుకి ఫుల్ ఫైనాన్స్ అయితే చేయించడం అయితే జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో.
అలాగే ఫ్రెండ్స్, ఈ కార్కి డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే ఎక్కడ చేయించుకోవాల్సిన అయితే ఏమీ లేవండి. నెంబర్ కూడా fancy number one double four అంటే మీకు టోటల్ నైన్ అయితే వస్తుంది ఈ కార్ నెంబర్ వచ్చేసి. తర్వాత మీకు టైర్లు వచ్చేసి మీకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా ఉన్నాయి. స్టెప్ని టైర్ కూడా ఉంది. ఏమి మీరు టైర్లు అయితే పెట్టుబడి అయితే ఏమీ లేదు. సో అలాగే లోపల ఇంటీరియర్ గానీ ఒకసారి చూసుకుంటే సీట్ కవర్స్ అయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ చిరగటం కానీ.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది.